సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. సో ఈ వీడియో వచ్చేసి ఏంటిదంటే, నైట్ అయితే వర్షం పడ్డది. వర్షం ఎక్కడెక్కడ పడ్డది, ఎట్లా పడ్డది, ఎట్లున్నది ఇంకా దాన్ని నేను ఈ వీడియోలో చూపిస్తా. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం గొర్రెలు ఇడవాలి. ప్రజెంట్ అయితే వెళ్ళిపోతాను తడక తీసుకొని. సో మొన్న నైట్ పడ్డ వర్షానికి అయితే గొర్రెలు అయితే తాగుతాయి. చాలా రోజులు వర్షాలు పడక గొర్రెలు అయితే మొత్తం తాగుతాయి. ఇవాళ మనది ఒక గొర్రె అయితే ఉంటుంది, పెద్ద గొర్రె. ఇగో నిన్ననైతే ఈ మడి మునిగి ఉండే. గొర్రెలు అయితే ప్రజెంట్ తాగుతాను. మనం అయితే రోడ్డు నుంచి వెళ్ళిపోతాను. మళ్ళీ వర్షం వచ్చే పొజిషన్ ఉన్నది, చూడాలి వర్షం వస్తుందా లేదా. ఒక్కొక్క చినుకైతే రాలుతుంది. మా బాబాయ్ గొర్రె అయితే కలిసి పోతాను సోపతికి. హై. హిడి. ఇప్పుడే ఉంటుంది.
కాలు చాలా ముందుకు.
నా ముళ్ళు ఏం లేదు, అదే నానిన కాకపోతే. రోడ్డు పండి గోసలు అయితే ఇట్లుంటాయి. రోడ్డు పండి కొట్టుకుపోవాలి. హాయ్. రోడ్డు పండి మస్తు గోసలు అంటే గోసలు, రోజు ఇబ్బంది అవుతుంది ఈ వాన పడేసరికి. ఆగుతూనే లేవు. ఈ పోతులలో అయితే ఒకటే ఉరికిచ్చాడు. మా బాబాయ్ అయితే వెనకొస్తాడు. హిడి.
మనం అయితే కొట్టుకొని పోతాం గొర్రె రోడ్డు పొంటి. మస్తు ఇబ్బంది అవుతుంది. హాయ్! ఇగో ఇట్లా కార్లు వచ్చినప్పుడు అటు ఇటు ఇబ్బంది అవుతుంది. హాయ్! రోడ్డు పొంటి ఇదే గోసలు ఇక, ఉరికిచ్చుడు ఉరికిచ్చుడు. హాయ్! హోయ్, హోయ్. నువ్వు 4-5 కిలోమీటర్లు కొట్టుకుపోవాలి ఇక మ్యాక్సిమం. ఇంకా సగం దూరం వచ్చినాం, ఇంకొక సగం దూరం పోవాలి. రోడ్డు పొంటి అంటే ఇట్లా ఉరుకుతుంది గొర్రు. హాయ్! అరే! హాయ్! ఏమున్నా ఇవి దంచు. ఓ, అక్కడికి ఉరుకుతానే. డిర్రా! ఈ చెట్లు రోడ్డు మీద పెట్టిన చిన్న చిన్న చెట్లు ఆకు కోసానికి ఒకటే ఒకటి ఉరుకుతానే మామిరకు ఆకుకు. గోస అవుతుంది నీ అబ్బా గొర్రెతోనేమో కానీ. ఈ రోడ్డు మీద అయితే చెడు ఇబ్బంది అవుతుంది. దగ్గరకు వత్తుకరా. హాయ్. హాయ్, ఇక చూడండి ఎట్లా ఉరికొస్తానే గొర్రె, రోడ్డు పొంటి మేసానికి ఇబ్బంది అవుతుంది. హిచ్చు! డిర్రా! నీ అవ్వ గేదె పాడు కానీ. హాయ్. ఇటు ఇట్లా ఒక్క దగ్గర చేసి కొట్టుకోపోవాలి ఇవి. ఇగో ఈ కట్ట అయితే ఎక్కాలి మనం రోజు. 4 కిలోమీటర్ల దూరం అయితే వచ్చినాం. గొర్రె అయితే వెనక వస్తానే అన్నీ. మా బాబాయ్ని అయితే సోపతి వచ్చినాం. హై. కట్ట నుంచి వెళ్ళిపోవాలి రోజు. ఇగో ఇటు సైడ్ పోయే మన కుంట అయితే నిండింది. 75% వచ్చినాయి నీళ్ళు, ఇంకా రావాలి 30% రావాలి, ఇంకా 25% రావాలి. ఓ ఇది అదే కుంట.
గొర్రె అయితే వెనక మేసుకుంటా కట్ట వెంట వస్తాను. ఎప్పుడైనా ఈ ట్రాన్స్ఫారం కాడ జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా గొర్రెలు కాసేటోళ్ళు. ఎందుకంటే ఈ వైర్లు తాకి అంటే గొర్రె అయినా ఏవైనా చనిపోతాయి. అందుకే నేను ఇక్కడ ట్రాన్స్ఫారం దగ్గర నిలబడ్డా. మన గొర్రె అయితే ఇట్లా పోతానాయి. హై హై. అరే, ఆగలేదు.
ఈ మరం ఇస్తుంది బిడ్డ. నేను పెట్టినా చేస్తా కానీ గదైతేనే పక్కని ఈ కంతులు లాగుతలేదు, ఈ కంతులు ఇది ఎక్కుతాను తలవాడు.
వాటికి నిమ్మలం ఏడవుతుంది.
కంతులు కంతులు ఎక్కుతుందా కంతులు.
చక్క బండ పట్టుకుని వెళ్తానే మా ఏరియా తినే.
ఇక్కడ అక్కడ బండ మీద వేసి వస్తున్నాక ఇక్కడ వాడు మనం పోసిన వరకు అక్కడ దాకా పోతే అది పోయినాక మళ్ళీ ఇది మారుతాయి.
మన గొర్రె అయితే ఉప్పసు పోసిన అలవాటుకి ఒకటే ఉరుడు ఉరుతాను. అక్కడ ఒకటి అక్కడ నిలబడి చూస్తాను. ఈ కర్రె గొర్రె అయితే ఇవరక మా ఆయనకి వచ్చింది, ఉప్పసు పోతాలు కావచ్చు అని. గొర్రె ఉరికొస్తాను, ఉప్పసు పోతాను కావచ్చు అని. కోత అయితే ఇది బాగా ఖరాబ్ అయింది మొన్నటి వర్షం పడ్డప్పుడు. గొర్రె అయితే మా ఊర్లో తోలినా మంచిగా మేస్తానే. మా ఏరియా తినాక ఏం ఇబ్బంది లేదు కానీ నీ అమ్మ దొడ్డి ఉడిచేటప్పుడు అవుపిస్తుంది నరకం ఇక. పెండ అంటే ముద్దల ముద్దలు ఎరుగుతాయి, గోస అంటే గోస అవుతుంది దొడ్డి ఉడిచేటప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇక ఈ వర్షాలు స్టార్ట్ అయినాయి, 20 రోజుల దాకా వర్షాలు లేవు. మళ్ళీ ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి ఫుల్ ఇబ్బంది అవుతుంది. ఒక్కటే రోజు మొత్తం ఇక మా కుంట నిండేటట్టు కొట్టింది వాన. నైట్ 11 గంటలకు స్టార్ట్ అయితే తెల్లారి 8, 9 అయ్యేసరికి గెలిచింది. ఈ వర్షం అయితే బాగా ఇచ్చింది ఆ రోజు. మనమైతే ఒక వారం రోజుల దాకా అయితే గొర్రె రాలేదు. ఇవాళనే వచ్చినాం. ఇవన్నీ మేస్తానే అటు సైడ్ కొన్ని అటు సైడ్ ఉన్నాయి. మా బాబాయ్ అటు సైడ్ మరి ఎత్తాడు కొన్ని ఉప్పు పసుపు కావాలని ఉరుతానే బండ అయినా నిలబడే మేతలేవు. మళ్ళీ చినుకులు అయితే వస్తానాయి, వర్షం పడే అవకాశం ఉంది కావచ్చు. తుప్పురు అయితే ఇప్పుడే రాలుతుంది, మరి వర్షం పడుతుందా పడదో చూడాలి. ఓ మబ్బు అయితే బాగున్నది, మేఘాలు అయితే బాగా వచ్చినాయి ఇవాళ, చూడాలి. ఇక మన గొర్రెలు అయితే ఇటు మేస్తానాయి, మంచిగా నీట్గా మేస్తానాయి అన్నీ. కొన్నిటికి ఒకటి రెండు మూడు అయితే కొంచెం గుంటుతానాయి.
గొర్రెలు అయితే ఇగో ఇటు మంచిగా మేస్తానే బాడకుంటే కొద్దిగా తుప్పురు అయితే పడి మళ్ళీ వెలిసింది. మా అన్న అయితే వచ్చిండు గొర్రెకాడికి. హై.
ఇక పోతావా అన్న మరి?
ఇప్పుడైతే మా గొర్రెలకైతే ఉప్పాసు పోసేందుకు పోతాను బాట బండి. మా అన్న తెచ్చిండు ఉప్పు. ఇక రోడ్డు బాట బండి అయితే పోతానే అన్నీ వెనకకి వెళ్ళి అయితే అన్నీ వస్తానే అక్కడి నుంచి వెళ్ళి. సన్న పదొడ్డు ఉప్పు అన్నది.
సన్నప్పుడు మంచిగా ఉంటుంది.
వర్షం అయితే మళ్ళీ వచ్చేటట్టున్నది, అందుకనే మొదగాలే పోతాను ఉప్పాసు. ఇప్పుడు ఒకసారి పోయాలి, ఓకే ఊతే పోయొద్దు. గొర్రెలు అయితే ఒక్కంజలు వస్తానే. ఇక మా అన్న అయితే గొర్రెకు ఉప్పాసు పోతాడు. ఉప్పాసు ఎందుకు పోతారన్న?
నల్ల మాదిరి చక్కగా మేయ కాబట్టి సొర్ర మేయ, అందుకనే వస్తాం.
ఉప్పాసు కలిపిపోయాలనా? ఇది పోతే ఏం కాదు కదా, మంచిదేనా?
అంటే ఊక పోయద్దు మరి, ఊక పోతే ఉన్న పనులు ఊసిపోతాయి. ఊక పోతే ఉన్న పనులు ఊసిపోతాయి. ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారా లేకపోతే నెల 2 నెలలకు ఒకసారా.
ఏ ఉప్పు అయినా పోయచ్చు, ఒక సన్న ఉప్పు అయినా పోయాలనా?
ఏ ఉప్పు అయినా పోయచ్చు. ఇటు రాని రానియా.
మరి అంత ఒక్కగానే పోయచ్చుగా, ఇక్కడ ఆడింత ఆడింది ఎందుకు పోతాను?
ఒకసారి పోతే అన్నీ ఏడ ఏడ బుక్ అయ్యి కదా.
ఆహా, అక్కడింత అక్కడింత పోతే అన్ని బుక్తాయి అన్నట్టు, నాకుతాయి అన్నట్టు అంతా. ఇట్లా చల్లుకుంటూ పోతలే, కుప్పలు కుప్పలు పోయారు అదే మరి.
లేదు.
ఇట్లా పోతేనే అంత ఏం లేకుండా నాకుతాయా?
కుప్పలు కుప్పలు పోతే ఒక్కటే బుక్తుంది.
నేను మా అన్నయ్య అయితే గొర్రెకు ఉప్పాసు పోతాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం పోయాక నెల రోజులు అవుతుంది. సన్న ఉప్పు అయితే తెచ్చిపోతాను మా అన్న. మన గొర్రె అయితే ఇలా కొట్టుకో చేస్తాయి. ఇప్పుడైనా ఉప్పాసు పోసుకోవాలి. ఇట్లా పోతుంది.
ఏ పోతారా? ఇక మా గొర్రెలకైతే ఉప్పాసు పోసినేమో లేదో కానీ ఇక వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ అటు నుండి వర్షం అయితే వస్తుంది. ఈ గొర్రెకాడ ఇబ్బందులు అంటేనే ఇట్లుంటాయి ఘోరంగా. ఇక అంత నాకుతానే లేవు. ఉప్పాసు ఇవరాక పోయి ఒకటే ఒరుడోరినే కానీ ఇప్పుడైతే నాకుతానే లేవు. హై! అటు వర్షం వస్తుంది, ఇటు ఇవి ఉప్పాసు నాకుతే ఉప్పు మొత్తం కరుగుతుంది ఇక. హై!
వానికి పెద్దోనికో 20 పోయినాయి, వానికో 18 దాకా.
మా గొర్రెకైతే మంచిగా నాకుతానే.
నీకు తిన్నది ఇట్లా అరుగుతలేదా? ఏం చెప్తానా, నువ్వు ఏమంటున్నావు?
హాయ్! ఇక ఉప్పాసు పోసుడేమో కానీ మళ్ళీ వాన వస్తుంది. ఇక దురదృష్టం, మన అదృష్టం అయితే మంచిగా లేదు. ఉప్పాసు పోసినా వర్షం స్టార్ట్ అయింది. ఆడి. అన్నీ నాకుతానే అక్కంచెల్లి.
చెప్పేది కాదు, మళ్ళీ అంగడి సంబంధం అంగడి రెడీలో కలుస్తాను.
వర్షం చల్ల ఉండే ఉప్పు పోసినాం, వర్షం వస్తుంది. అది సగం కుతా నాన్న నేను అనలే, నాకలే మొత్తమే. హై.
హాయ్ హాయ్. మన గొర్రె అయితే ఉపాసు నాకినాయి అన్నీ మేనీకి పోతానాయి. ఇయ్యాలనే ఇప్పుడు దొడ్లోకి వెళ్ళాను.
రాళ్ళు బుక్తానే.
పండ్లు గొర్రె.
రాళ్ళు గొర్రె రాళ్ళు బుక్తానే. మన రాళ్ళు బుక్తానే. అవి పండు గుల్ల అవి ఉప్పు నాకారకు గుల్ల గుల్లనే ఏమంటే. కాదు, ఇటు బయట.
మళ్ళా వర్షం స్టార్ట్ అయింది. గొర్రెలకైతే వర్షం పడి మస్తు ఇబ్బంది అవుతుంది. వర్షాకాలంలో అయితే అన్నీ వండుతాయి, 4 రోజుల సంది ముసురు అవుతుంది. గొర్రెలు చక్కగా మేయక ఇట్లా ఖరాబ్ అవుతాయి. చాలా ఇబ్బంది అవుతుంది గొర్రెలతోని. ఇక వర్షాలు మొన్న ఒకటే పిలుచుడు గొర్రెలు అయితే నానుతూనే ఉన్నాయి కానీ ఎండుతలేవు అసలే. నైట్ వర్షం వర్షం, డే పొద్దుంతా కూడా పడుతుంది. ఎప్పుడో ఒక గంట సేపు గరిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి. అట్నే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక ఎవరైనా చూస్తే, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.